బంగారు నగలు, వెండి సామాగ్రి, రాళ్ల ఆభరణాలు వంటివి మరీ నల్లగా అనిపిస్తుంటే బయట దుకాణాల్లో ఇచ్చి మెరుగు పెట్టిస్తాము. ఇలా వచ్చిన ప్రతిసారి బంగారం కానీ తరుగుతుందా అనే అనుమానం మనసులో పీకుతూ ఉంటుంది. అక్కడి వరకు ఎందుకు, ఇంట్లోనే శుభ్రం చేయించుకుందాం అనుకుంటే టూత్పేస్ట్తోనూ కుంకుడుకాయ రసంతోనూ ప్రయత్నిస్తాము. అది కూడా ఓపికగా సమయం వెచ్చించి చేయాల్సిన పనులు ఇవన్నీ. అంతంత సమయం వెచ్చించాల్సిన అవసరం లేకుండా నిమిషాల్లో నగల్ని మెరిపించే కిట్టులు అందుబాటులోకి వచ్చేసాయి. వెండి బంగారు నగలు తక్కువ సమయంలో మెరిపించే సిల్వర్, గోల్డ్ ఆల్ పర్పస్ dips మార్కెట్లో దొరుకుతున్నాయి. వీటిని ఉపయోగించడం చాలా తేలిక. ప్లాస్టిక్ సీసాలో ప్రత్యేకమైన క్లీనింగ్ ద్రావణం ఉంటుంది. దానిలో నగల్ని ముంచి తీయడానికి వీలుగా ఒక ట్రే ఉంటుంది. అందులో మనం శుభ్రం చేయాలనుకున్న నగల్ని ఉంచి ద్రావణంలో ముంచి 2 నుంచి 3 నిమిషాలు ఓపిక పడితే చాలు. తర్వాత నగల్ని మంచినీళ్లతో శుభ్రం చేసి పొడిబట్టతో తుడిస్తే కొత్త వాటిలా మెరుస్తాయి. ఎక్కడ బ్రష్ వాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఆ ద్రావణం నల్లగా అయ్యేంత వరకు ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. ఈ డిప్స్లో బంగారు, వెండి, ఇతర విలువైన రాళ్ళు ఆభరణాలను కూడా శుభ్రపరచుకునే విధంగా ఆల్ పర్పస్ పేరుతో లభ్యమవుతున్నాయి. కొన్ని ప్రత్యేకించి సిల్వర్ డిప్స్ అని అవి వెండి కోసం మాత్రమే దొరుకుతున్నాయి. మన అవసరాలకు అనుగుణంగా వీటిని కొనుగోలు చేసుకోవచ్చు. మరీ మెరుగు పెట్టాల్సినంత అవసరం లేదు. కానీ నగలు కాస్త జిడ్డుగా ఉన్నాయి అనుకున్నప్పుడు వాటిని శుభ్రం చేయడానికి పాలిష్ క్లాత్ బాగా ఉపయోగపడతాయి. గోల్డ్ పాలిష్ క్లాత్, సిల్వర్ పాలిష్ క్లాత్ ఇలా విడివిడిగా దొరుకుతున్నాయి. చూడ్డానికి ముఖమల్ క్లాత్లా అనిపించే ఈ బట్టతో నగల్ని సున్నితంగా తుడిస్తే చాలు, తలతలా మెరిసిపోతాయి. ప్రత్యేకంగా క్లీనింగ్ ఏజెంట్తో ఈ బట్టను తయారు చేస్తారు. కాబట్టి దీన్ని తడపకూడదు. నలుపు రంగులోకి మారితే తప్ప ఎన్నిసార్లైనా ఉపయోగించుకోవచ్చు. ఖరీదైన ముత్యాలకు వాతావరణంలోని తేమ, మన ఒంటిపై ఉండే జిడ్డు ప్రధాన శత్రువులు. వాటిని తొలగించి ముత్యాలను మెరిపించేందుకు ప్రత్యేకమైన మైక్రో ఫైబర్ పాలిషింగ్ క్లాత్స్ దొరుకుతున్నాయి. వీటితో సున్నితంగా తుడిస్తే సరే, వన్నె తగ్గని ముత్యాలు సొంతమవుతాయి. చూడ్డానికి పెన్నులో ఉపయోగించడానికి సౌకర్యంగా ఉండే ఈ డాజిల్ స్టిక్స్ను ప్రత్యేకించి వజ్రాల ఆభరణాలు శుభ్రం చేసుకోవటానికి ఉపయోగిస్తారు. ఈ పెన్నుకు ఉండే మృదువైన బ్రిజిల్స్తో నగలను శుభ్రం చేస్తున్నప్పుడు పాలిషింగ్ జెల్ విడుదలవుతుంది. దీంతో ఉంగరాలు, చెవిరింగులు వంటి శుభ్రం చేయడం తేలిక. ప్రయాణంలో వెంట పెట్టుకుని వెళ్ళటానికి అనుకూలంగా ఉంటుంది ఈ స్టిక్కు. జ్యువెలరీ, వెండి పళ్ళాలు, చెంచాలు, గిన్నెలు, ఖరీదైన వాచ్లు, రాగి, ఇత్తడి, యాంటిక్ వెండి వస్తువులను వంటి వాటిని శుభ్రం చేయడానికి ఈ వైప్స్ బాగా ఉపయోగపడతాయి. ఒకసారికే వాడి పారేసేటివి. వీటితో పాటు జ్యువెలరీ క్లీనింగ్ ఫోమ్, స్ప్రే వంటివి కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, మన నగల్ని మనమే శుభ్రం చేసుకుందాం. మెరుపు తగ్గితే బంగారు నగలని అనుమానిస్తారు. 1 గ్రామా అని అడిగి కూడా అడిగేస్తారు. ఇక వెండి వాటి సంగతి చెప్పడానికి ఏముంది, పండగనో పూజనో బీరువాలో నుంచి తీస్తే నల్లగా బొగ్గుల్లా కనిపిస్తాయి. వజ్రాలైనా సరే రోజులు గడిస్తే మెరుపు తగ్గడం సహజం.
కానీ వీటిని నిమిషాల్లోనే దగదగలాడగా తేలికైన ఇటువంటి ఇన్స్టెంట్ ద్వారా నీటి శుభ్రం చేసుకోవచ్చు.